Hi everyone, welcome back to Suma Wonders. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఈ రోజు వచ్చేసి చాలా స్పెషల్ వీడియో అండి. ఎందుకంటే మనకి ఆషాఢ మాసం వచ్చేసింది కదా. సో ఈ ఆషాఢంలో శ్రావణంలో చాలా డిస్కౌంట్ సేల్స్ అయితే ఉంటాయి కదండి. సో అలానే మన ఛానల్లో కూడా సేల్ అనేది అయితే ఉందండి. సో ఇప్పుడు సేల్లో చూపించబోయే sarees అన్ని కూడా ఏంటంటే, నాకు ఇంతకు ముందు సుమా కలెక్షన్స్ అనే ఛానల్ ఉండేది కదా. సో ఆ ఛానల్లో నేను స్టాక్ తెప్పించి సెల్ చేసేదాన్నండి. సో అందులో మిగిలిపోయిన చాలా sarees అయితే ఉన్నాయండి. సో అవన్నీ కూడా నేను ఈ ఆషాఢంలో ఈ ఆఫర్ ద్వారా నేను తీసేద్దాం అనుకుంటున్నాను. సో క్లియరెన్స్ సేల్ అనేసి అయితే అనుకోవచ్చండి. అన్నీ కూడా కట్టని sarees, ఫ్రెష్ ఐటమ్స్ అండి. చాలా బాగుంటాయి క్వాలిటీ అంతా కూడా. సో ఇప్పుడు మీకు నేను ఇచ్చే ప్రైస్ ఏంటంటే, నాకు పడిన ప్రైస్ కంటే ఇంకా చాలా లాస్ట్లో అయితే ఇచ్చేస్తున్నా అండి. ఎందుకంటే మీ అందరికీ కూడా తెలుసు, నాకు మీషో నుండి, అమెజాన్ నుండి, ఫ్లిప్కార్ట్ నుండి ఇలా చాలా వస్తూనే ఉంటాయండి. సో స్టాక్ అంతా కూడా పెట్టడానికి మనకి ఇల్లు అనేది సరిపోదు. సో అందుకనేసి ఈ స్టాక్ని క్లియర్ చేద్దామనేసి అయితే నేను ఈ వీడియో చేస్తున్నానండి. సో మీకు ఎవరికైనా ఏదైనా నచ్చినట్టయితే మీరు వెంటనే పర్చేసుకోవచ్చండి. స్క్రీన్ పైన నా కాంటాక్ట్ నెంబర్ ఇస్తానండి. సో ఏది నచ్చినా కానీ జస్ట్ ఒక స్క్రీన్ షాట్ తీసి నేను స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్కి ఫార్వర్డ్ చేసి మీ శారీ బుక్ చేసుకోవచ్చండి. శారీ గురించి మీకు డీటెయిల్గా పిక్ కావాలన్నా కానీ నేను ప్రొవైడ్ చేస్తాను. ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ కావాలి అడిషనల్గా అన్నాను కానీ నేను ఇస్తానండి ఇన్ఫర్మేషన్ అంతా కూడా. సో ఈ వీడియోలో కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా మీకు sarees అన్ని కూడా చూపిస్తాను. ఇంకొక కండిషన్, చిన్న కండిషన్ ఏంటంటే, సో అన్నిటికీ కూడా నేను చెప్పాను కదా, నాకు పడిన నేను ఏదైతే కాస్ట్ కొన్నానో ఆ కాస్ట్ కంటే తక్కువ ప్రైస్కే ఇస్తున్నాను. అలానే ఫ్రీ షిప్పింగ్ కూడా ఇస్తానండి. సో కాబట్టి మీరు ఏంటంటే మినిమం టూ sarees అయితే పర్చేస్ చేయాలండి. సో మినిమం టూ పర్చేస్ చేస్తేనే నాకు కూడా కొంచెం షిప్పింగ్ ఛార్జ్ అనేది వర్కౌట్ అవుతుంది. సో లేదంటే ఇంకా చాలా లాస్ అయిపోతుందండి. సో అందుకనే చెప్తున్నాను, సింగిల్ శారీ ఇవ్వడం అయితే కుదరదు, మినిమం టూ sarees పర్చేస్ చేయాలి. సో నాకు తెలుసండి మీ అందరు కూడా చాలా sarees పర్చేస్ చేస్తారు, ఎందుకంటే నేను ఇచ్చిన ప్రైస్ అంత తక్కువ ప్రైస్ అండి. సో మీరు హ్యాపీగా కొనుక్కోవచ్చు. ఇప్పుడే కలెక్షన్ అంతా కూడా మీకు చూపిస్తానండి. చూసే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్టయితే నా వీడియోస్ అన్ని కూడా మీకు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. సో ఫస్ట్ శారీ వచ్చేసి మోస్ట్ బ్యూటిఫుల్ శారీ అండి. అసలు నాకు ఎంత ఇష్టమో తెలుసా అండి sarees అయితే. సో చాలా చాలా స్టాక్ తెప్పించానండి. ఆల్మోస్ట్ అన్ని అయిపోగానే ఎవరి దగ్గర అయినా కానీ స్టాక్ మొత్తం క్లియర్ కాదు. సో కొన్ని పీసెస్ మిగిలిపోతూ ఉంటాయండి. సో అలానే నా దగ్గర కొన్ని పీసెస్ మిగిలాయండి. ఎంత బాగుంటుందో శారీ అయితే, మంచి కోటా శారీ అండి. సో ఇలా ఉంటుంది మనకి డిజైన్ అంతా కూడా, పైన కింద మనకి ఇలా డిజైన్ వస్తుంది. సో బార్డర్ చూడండి, మంచి గ్యాప్ బార్డర్ అనేది అయితే ఇచ్చారు. సో పైన వచ్చేసి ఇలా స్మాల్ సైజ్ బార్డర్ వస్తుందండి. సో దీనికి బ్లౌజ్ పీస్ అలానే పళ్ళు పాటు చూపిస్తాను. శారీ మొత్తంగా కూడా నేను ఏది కూడా కంప్లీట్ ఓపెన్ చేయనండి, వీడియో అనేది చాలా లెంతీ అయిపోతుంది. సో ఇది వచ్చేసి పళ్ళు పట్టు అండి. బ్లౌజ్ పీస్ వచ్చేసి మనకి కాంట్రాస్ట్ వస్తుంది, మంచి రెడ్ కలర్ వచ్చేసి ఇలా బార్డర్ అనేది అయితే వస్తుంది. సో ఇది పళ్ళు పట్టు అలానే బ్లౌజ్ పీస్ అండి.
సో ఇలా ఉంటుంది శారీ వచ్చేసి. మీకు ఏదైనా ఇంకా పళ్ళు పాటైనా బ్లౌజ్ పీస్ అయినా మీరు క్లియర్గా చూడాలి అనుకుంటే నాకు ఒక మెసేజ్ చేయండి. మెసేజ్ చేస్తే నేను పర్ఫెక్ట్గా మీకు చూపిస్తాను. సో ఇప్పుడు చూపించిన శారీస్లలో టూ కలర్స్ ఉన్నాయండి. ఇంకా చూడండి, ఇదొక కలర్ అండి, గ్రే కలర్. ఇది తీసి చూపిస్తాను మీకు. సో ఇలా గ్రే కలర్ వస్తుంది, అలానే ఇలా మనకి ఎల్లో కలర్ కూడా ఉందండి. ఇలా కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. సో అన్నిటికీ కూడా కలర్స్ ఉండవండి, జస్ట్ కొన్నిటికి మాత్రం కలర్స్ అయితే ఉన్నాయి. సో ఇలా అయితే ఉన్నాయండి. మీరు ఏ శారీ అయినా తీసుకోండి, కానీ టూ sarees మాత్రం మినిమం మీరు పర్చేస్ చేయాలి. సో నెక్స్ట్ శారీ చూపిస్తాను. సో నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది ఒక శారీ అండి. చూస్తున్నారు కదా, మంచి డోలా సిల్క్ శారీ, మీ అందరికి కూడా తెలిసి శారీ. సో ఎంత బాగుందంటే క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంటుందండి. సో మంచి మల్టీ కలర్ కాంబినేషన్ తోని డిజైన్ ఇచ్చారు. బార్డర్ వచ్చేసి ఇలా ఉంటుందండి. సో దీనికి కాంట్రాస్ట్ మనకి బ్లౌజ్ పీస్ ఇలా ప్లెయిన్ వస్తుంది. ప్లెయిన్ వచ్చేసి బార్డర్ ఇచ్చారండి. సో పళ్ళు పాటు అంతా కూడా మనకి ఇలా డిజైన్ అయితే ఇచ్చారు. చూసారు కదా. సో నేను ఎక్కువగా అయితే చూపించాను, వీడియో అనేది చాలా లెంత్ అయిపోతుందండి. సో మీకు కనుక నచ్చితే జస్ట్ ఒక స్క్రీన్ షాట్ తీసుకోండి. అసలు నేను ఇచ్చిన ప్రైస్ ఎంత తక్కువ అంటే మీరే షాక్ అయిపోతారండి, అంత తక్కువ ప్రైస్కి ఇస్తున్నాను. సో నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక శారీ అండి. ఈ శారీ చూడండి అసలు ఎంత బాగుందంటే మంచి కాటన్ సిల్క్ మిక్సింగ్ టైపు, చాలా స్మూత్ గా సాఫ్ట్ గా ఉంటుంది fabric. So multi colour combination అండి. మనకి జరీ బార్డర్ ఇచ్చారు ఇలా. సో పైన వచ్చేసి ఇలా బార్డర్ వస్తుంది. సో దీనికి పళ్ళు పాటు చూపిస్తాను. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అండి. ఇలా ప్లెయిన్ వచ్చేసి మనకి బార్డర్ వస్తుంది. సో పళ్ళు పాటు వచ్చేసి మనకి ఇలానే వస్తుందండి. నేను కంప్లీట్ ఓపెన్ చేయట్లేదు, మీకు డీటెయిల్గా కావాలి పళ్ళు పాటు అంటే ఒక మెసేజ్ చేయండి, నేను మీకు ఫోటో అయితే పెడతానండి. సో చూసారు కదా అది. నెక్స్ట్ శారీ చూపిస్తానండి. చూస్తున్నారు కదా, అన్నీ కూడా ఫ్రెష్ ఐటమ్స్ అండి. చూడండి ఇలా ఉంటుంది శారీ వచ్చేసి. ఇది కూడా అసలు ఎంత బాగుందంటే మంచి సిల్క్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. సో దీనిపైన మనకి ఇలా మంచి మల్టీ కలర్ కాంబినేషన్ తోని డిజైన్ ఇచ్చారు. బార్డర్ వచ్చేసి ఇలా ఉంటుంది. సో పైన వచ్చేసి స్మాల్ సైజ్ బార్డర్ వస్తుందండి. సో దీనికి పళ్ళు పాటు వచ్చేసి మనకి ఇలా అయితే వస్తుంది, మంచి డిజైన్ తోనైతే ఇచ్చారు. నెక్స్ట్ బ్లౌజ్ పీస్ చూడండి. బ్లౌజ్ పీస్ వచ్చేసి మనకి ఇలా చిన్న చిన్నగా ప్రింట్ అనేది అయితే వస్తుంది. సో నెక్స్ట్ శారీ వచ్చేసి ఇదండి. సో ఇది మీకు నచ్చినట్టయితే జస్ట్ ఒక స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్కి ఫార్వర్డ్ చేయండి. చాలా తక్కువ ప్రైస్ అండి, చెప్పాను కదా. సో నాకు పడిన రేటు కంటే ఇంకా లాస్లో ఇచ్చేస్తున్నా మీకు, అది కూడా ఫ్రీ షిప్పింగ్తోని. సో నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ శారీ అండి. నాకైతే అసలు ఈ క్లాత్ క్వాలిటీ, డిజైన్ అంతా కూడా ఎంత బాగా నచ్చిందో. సో శారీ అంతా కూడా ఎంత సాఫ్ట్గా ఉంటుందంటే క్లాత్ చూడండి చాలా సాఫ్ట్గా స్మూత్గా ఉంటుంది. కింద వచ్చేసి ఇలా మనకి మంచి బిగ్ సైజ్ బార్డర్ అయితే ఇచ్చారండి. సో బ్లూ కలర్ పైన కంప్లీట్ జరీతో వస్తుంది, పైన వచ్చేసి ఇలా స్మాల్ సైజ్ బార్డర్ ఉంటుందండి. సో ఈ శారీని ఏంటంటే మీరు శారీకి ఉంచుకోవచ్చు, లెహెంగాస్కి లాంగ్ ఫ్రాక్కి కన్వర్ట్ చేసినా కానీ చాలా మంచి లుక్ అయితే వస్తుందండి. సో ఇప్పుడు మీరు చూస్తున్నది ఇది బ్లౌజ్ పీస్ అండి. ఇలా చిన్న చిన్నగా బ్లూ కలర్ పైన మనకి ప్రింట్ వచ్చేసి బార్డర్ అనేది అయితే వస్తుంది. పళ్ళు పాటు వచ్చేసి మనకి ఇలా వస్తుంది.
సో ఇక్కడ చూడండి, పళ్ళు పట్టు వచ్చేసి మనకి ఇలా వస్తుంది. సో మరీ డీటెయిల్గా అయితే నేను చూపించట్లేదు. శారీ వచ్చేసి చాలా చాలా బాగుంది, అస్సలు మిస్ చేసుకోకండి. నేనైతే హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేస్తున్నాను. ఫుల్ ఫాలింగ్ మెటీరియల్లో ఉంటుందండి. సో ఇందులో కలర్స్ వచ్చేసి మనకి ఇదే అండి. నెక్స్ట్ అంటే మంచి పింక్ కలర్ కి ఇలా గ్రీన్ కలర్ బార్డర్ అయితే ఇచ్చారండి. చాలా బాగుంది శారీ చూడండి, దగ్గర నుండి చూపిస్తున్నాను. సో ఇదొక కలర్ అండి. నెక్స్ట్ వచ్చేసి బ్లూ కలర్ అండి. చూడండి ఇలా వస్తుంది మనకి. బ్లూ కలర్ కి ఇలా ఎల్లో కలర్ బార్డర్ ఇచ్చారు. ఇది ఓపెన్ చేసి చూపిస్తాను. ఇలా ఉంటుంది శారీ వచ్చేసి. ఈ కలర్ కాంబినేషన్ కూడా ఎంత బాగుందో. సో మీరు మంచి తక్కువ ప్రైస్కే వస్తున్నాయి, మీ శారీకి యూజ్ చేయొచ్చు, లెహెంగాస్కి లాంగ్ ఫ్రాక్స్కి కూడా మీరు కన్వర్ట్ చేసుకోవచ్చు అండి. నెక్స్ట్ చూపిస్తాను. నెక్స్ట్ వచ్చేసి ఇదొక శారీ అండి. ఈ శారీ చూడండి అసలు ఎంత బాగుందంటే నాకైతే రియల్గా చెప్తున్నాను, చాలా చాలా మంచి శారీ అండి. అసలు ఇంత తక్కువ ప్రైస్కి ఇలాంటి శారీ వస్తుందంటే మీరు అసలు ఆలోచించకుండా పర్చేసుకోవచ్చు. మంచి క్రీమ్ కలర్ పైన మనకి ఇలా కంప్లీట్గా ప్రింట్ అనేది అయితే వస్తుంది. సో ఇక్కడ ఇక్కడ వచ్చేసి మనకి ఫాయిల్ ప్రింట్ బార్డర్ అయితే ఇచ్చారండి. సో ఇది వచ్చేసి మనకి కింద బార్డర్, కింద బార్డర్ వచ్చేసి మనకి ఇలా అయితే వస్తుంది, ప్రింట్ తోనైతే ఇచ్చారు. శారీ అంతా కూడా ఇలా ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది. మీకు పళ్ళు పాట అలానే బ్లౌజ్ పీస్ చూపిస్తాను. సో ఇది వచ్చేసి పళ్ళు పాట అండి. చూస్తున్నారు కదా ఎంత బాగుందో కలర్ కాంబినేషన్ అయితే. సో నెక్స్ట్ బ్లౌజ్ పీస్ చూపిస్తాను. సో బ్లౌజ్ పీస్ వచ్చేసి ఇది కూడా చాలా బాగుంటుందండి. ఇక్కడ చూడండి ఈ డిజైన్, సారీ మీకు ఎక్కువగా తెలియట్లేదు కదా, ఇలా వస్తుంది మనకి డిజైన్. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అండి. అసలు రియల్గా చెప్తున్నాను, చాలా బాగుంది శారీ. నేనైతే హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేస్తున్నాను. మీకు నచ్చితే వెంటనే పర్చేస్ చేసుకోవచ్చు అండి. చాలా బాగుంది శారీ అయితే. సో ఇందులో సేమ్ అంటే ఇలాంటి ప్రైస్కి ఇంకొక శారీ అండి. చూడండి ఇలా ఉంటుంది. మంచి గ్రే కలర్ కి ఇలా పింక్ కలర్ బార్డర్ అయితే ఇచ్చారు. సో దీనిపైన అంతా కూడా ఇలా మనకి కంప్లీట్ గా ప్రింట్ వస్తుంది. సారీ జరీ కాదు, ప్రింట్ వస్తుంది. ఎలిఫెంట్ డిజైన్ వస్తుంది. కింద అంతా కూడా ఫాయిల్ ప్రింట్ ఇచ్చారు. సో పైన బార్డర్ ఇలా ఉంటుంది. ఈ కలర్ కాంబినేషన్ కూడా ఎంత బాగుందో, చాలా బాగుందండి. పళ్ళు పాటు వచ్చేసి దీనికి ఇలా వస్తుంది. నెక్స్ట్ బ్లౌజ్ పీస్ చూపిస్తాను. సో దీనికి బ్లౌజ్ పీస్ వచ్చేసి మనకి ఇలా అయితే ఇచ్చారండి. ఇలా చిన్న చిన్నగా బూటీస్ వచ్చేసి ఇలా బార్డర్ అయితే వస్తుంది. సో ఇది దీనికి వచ్చిన పళ్ళు పట్టు అలానే బ్లౌజ్ పీస్. సో ఈ శారీ అయితే చాలా బాగుందండి. ఫుల్ లైట్ వెయిట్ లో సాఫ్ట్ ఫ్యాబ్రిక్ తో ఉంటుంది. మీకు నచ్చితే వెంటనే పర్చేసుకోవచ్చు. సో నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది ఒక బ్యూటిఫుల్ శారీ అండి. అసలు ఎంత బాగుందంటే శారీ చూడండి, చాలా చాలా బాగుంది. సో మంచి ఎల్లో కలర్ పైన మనకి ఇలా ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. కింద వచ్చేసి ఇలా గ్యాప్ బార్డర్ ఇచ్చారు. సో పైన వచ్చేసి మనకి ఇలా స్మాల్ సైజ్ బార్డర్ అయితే ఇచ్చారండి. ఈ శారీ కలర్ కాంబినేషన్ కూడా ఎక్సలెంట్ గా ఉంటుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి సిల్క్ ఫ్యాబ్రిక్ లో ఉంటుందండి. సో దీనికి పళ్ళు పాటు బ్లౌజ్ పీస్ చూపిస్తాను. సో ఇప్పుడు మీరు చూస్తున్నది ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అండి. ఇలా ప్లెయిన్ వస్తుంది. పళ్ళు పాటు వచ్చేసి మనకి ఇలా ఉంటుంది.
సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా డిజైన్ వస్తుందండి మనకి పళ్ళు పాటుకంతా కూడా. సో శారీ వచ్చేసి ఇలా ఉంది. నేనైతే హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేస్తున్నా. Full falling material, light weight లో ఉంటుంది, సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అండి. సో ఈ ప్రైస్ కి ఇలాంటి శారీ అంటే అసలు మీ కళ్ళు మూసుకొని తీసుకోవచ్చు అండి, అంత బాగుంది శారీ. సో నెక్స్ట్ దీనికి ఇంకొక ఇందులో ఇంకొక కలర్ అయితే ఉందండి. సో ఇంకొక కలర్ వచ్చేసి ఇలా బ్లూ కలర్ అండి. బ్లూ కలర్ పైన మనకి ఇలా ఫ్లోరల్ డిజైన్ వచ్చింది. సో బార్డర్ వచ్చేసి ఇలా ఇచ్చారండి. పైన వచ్చేసి మనకి ఇలా బార్డర్ అనేది అయితే వస్తుంది. సో ఇక్కడ మంచి జరీతోని బార్డర్ అయితే ఇచ్చారు. చాలా బాగుంది ఈ శారీ కూడా. దీనికి బ్లౌజ్ పీస్ అయితే ఇలా వస్తుందండి. ఇక్కడ చూడండి మీరు ఎంత బాగుంది. ఇలా సెల్ఫ్ డిజైన్ వచ్చేసి మనకి బార్డర్ వస్తుంది. ఇందాక చూపించిన ఎల్లో శారీకి కూడా సెల్ఫ్ డిజైన్ వస్తుందండి. సో ఈ శారీ మీకు నచ్చినట్టయితే వెంటనే పర్చేస్ చేసుకోవచ్చు. నేనైతే హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేస్తున్నానండి. ప్రతి ఒక్క శారీ కూడా అసలు ఎంత బాగుందో. నెక్స్ట్ వచ్చేసి ఇదొక శారీ అండి. మంచి పర్పుల్ కలర్ పైన మనకి ఇలా కంప్లీట్ గా ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. అలానే మంచి బార్డర్ అనేది అయితే ఇచ్చారు. సో పైన వచ్చేసి స్మాల్ బార్డర్ అండి, కింద వచ్చేసి మనకి ఇలా మంచి బిగ్ సైజ్ బార్డర్ అయితే ఇచ్చారు. చూసారు కదా శారీ ఎంత బాగుందో, మీ అందరు కూడా తెలిసి sarees అన్ని కూడా. సో ప్రైస్ వచ్చేసి చాలా రీజనబుల్ అండి. మీకు నచ్చితే వెంటనే పర్చేసుకోవచ్చు. దీనికి పళ్ళు పట్టాలని బ్లౌజ్ పీస్ చూపిస్తాను. సో దీనికి బ్లౌజ్ పీస్ వచ్చేసి ఇలా ప్లెయిన్ వస్తుందండి. ప్లెయిన్ వచ్చేసి బార్డర్ వస్తుంది. సో దీనికి పళ్ళు పట్టు వచ్చేసి ఇలా ఉంటుంది. జస్ట్ రన్నింగ్ టైప్ కానీ ఎక్స్ట్రా మనకి ఇక్కడ కనిపిస్తుంది కదా ఈ కలర్, ఇది ఎక్స్ట్రా మనకి వస్తుందండి పళ్ళు పట్టులో. సో ఓవరాల్ గా శారీ అంతా కూడా చాలా చాలా బాగుందండి. మీకు నచ్చితే వెంటనే పర్చేసుకోవచ్చు. నేనైతే హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేస్తున్నాను. Full falling material, light weight లో ఉంటుందండి. నెక్స్ట్ వచ్చేసి ఇదైతే మోస్ట్ బ్యూటిఫుల్ శారీ అండి. నేను ఎక్కువగా sarees కట్టుకోను, కాకపోతే ఇలాంటివి అసలు కట్టుకుంటే ఎంత బాగుంటుందో ఎప్పుడు అనిపిస్తూ ఉంటుంది కట్టుకోవచ్చు కదా అనేసి. కానీ ఎక్కువ రెగ్యులర్ గా డ్రెస్సెస్ వేస్తూనే ఉంటాం కదండి. సో ఇదైతే ఎంత బాగుంటుందో శారీ. మంచి ఎల్లో కలర్ పైన మనకి ఇలా ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. ఇది బార్డర్ లో వస్తుందండి. పైన అంతా కూడా ప్లేన్ వస్తుంది. ఈ ఎల్లో వచ్చేసి మనకి లైట్ అండి, చాలా లైట్ ఎల్లో కలర్, చాలా బాగుంటుంది శారీ అయితే. సో లెనిన్ కాటన్ శారీ అండి ఇది. ఎంత స్మూత్ గా, సారీ లెనిన్ కాటన్ అంటుంది, ఇది కాటన్ సిల్క్ అండి. చూడండి ఫ్యాబ్రిక్ మీరు, కాటన్ సిల్క్ చాలా బాగుంటుందండి. ఇది ఫుల్ ట్రెండింగ్ శారీ. దీనికి బ్లౌజ్ పీస్ వచ్చేసి ఇక్కడ మీరు చూస్తున్నారుగా ఈ ప్రింట్, ఇది కంప్లీట్ ఆల్ ఓవర్ వస్తుందండి బ్లౌజ్ పీస్ వచ్చేసి. సో పళ్ళు పాటు చూపిస్తాను. పళ్ళు పాటు వచ్చేసి ఇలా మనకి లైన్స్ లాగా ఇచ్చారు. సో ఈ శారీ అయితే చాలా బాగుంటుందండి. రియల్ గా చెప్తున్నాను, ఎలాంటి వారికైనా కానీ చాలా బాగా సెట్ అవుతుంది. ఇందులో ఇంకొక కలర్ కూడా ఉంది, చూపిస్తాను మీకు. సో ఇంకో కలర్ వచ్చేసి ఇలా పింక్ కలర్ అండి, లైట్ అంటే పీచ్ పీచ్ టైప్ అయితే వస్తుంది మనకి. సో దీనిపైన మనకి ఇలా ఫ్లోరల్ డిజైన్ వచ్చింది. ఈ కలర్ కూడా చాలా బాగుంది. సో ఈ టూ కలర్స్ బాగున్నాయి. ఇంకా ఇంకొక మోస్ట్ ఫేవరెట్ కలర్ వచ్చేసి బ్లాక్ కలర్ అండి. సో బ్లాక్ అందరికి కూడా చాలా ఇష్టం కదా. సో ఇలా మంచి బ్లాక్ కలర్ పైన కూడా మనకి ఇలా డిజైన్ వస్తుంది. ఇక్కడ మీకు లోపల కనిపించేదంతా కూడా మనకి ఇది పళ్ళు పాట అండి.
సో పళ్ళు పాటుకి మనకు అలా డిజైన్ అయితే ఇచ్చారు. సో దీనికి బ్లౌజ్ పీస్ వచ్చేసి ఇలా సేమ్ మనకి ఫుల్ ఆల్ ఓవర్ డిజైన్తోనైతే వస్తుంది. మీకు స్పెషల్గా ఇంకా డీటెయిల్గా బ్లౌజ్ పీస్ కావాలనుకుంటే ఒక మెసేజ్ చేయండి, నేను చూపిస్తాను. సో ఇలా త్రీ కలర్స్ ఉన్నాయండి, చాలా reasonable price. So minimum two sarees అయితే మీరు కంపల్సరీ పర్చేజ్ చేయాలండి. అలా అయితేనే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది, లేదంటే షిప్పింగ్ ఛార్జ్ మీరు పే చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇదండి. ఈ శారీ వచ్చేసి ఇలా ఉంటుందండి. మంచి వైట్ కలర్ పైన మల్టీ మల్టీ కలర్ కాంబినేషన్ తోని డిజైన్ ఇచ్చారు. బార్డర్ వచ్చేసి ఇలా ఇచ్చారండి, మంచి గ్యాప్ బార్డర్ వస్తుంది. చాలా బాగుంది ఈ శారీ కూడా. చా ఈ మంచి సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అండి. సో దీనికి పళ్ళు పాటు బ్లౌజ్ పీస్ చూపిస్తాను మీకు. సో దీనికి బ్లౌజ్ పీస్ వచ్చేసి మనకి ఇలా ఉంటుందండి. ఇలా క్రీమ్ వచ్చేసి దానిపైన డిజైన్ వచ్చేసి బార్డర్ ఇచ్చారు. పళ్ళు పాటు వచ్చేసి మనకి ఇలా ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, సో ఇలా ఉంటుంది మనకి పళ్ళు పాటు అంతా కూడా. సో నేను మరీ డీటెయిల్గా అయితే చూపించట్లేదు. సో ఈ శారీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక బ్యూటిఫుల్ శారీ అండి. ఎంత బాగుందంటే అసలు ఈ శారీ అయితే చాలా చాలా బాగుంది. సో మంచి కలర్ కాంబినేషన్ అండి, కంప్లీట్ ఫ్లోరల్ డిజైన్ వస్తుంది, పైన కింద బార్డర్ ఇచ్చారు. సో దీని ప్రైస్ కూడా చాలా రీజనబుల్ అండి. దీనికి పళ్ళు పాటు అలానే బ్లౌజ్ పీస్ చూపిస్తాను. ఇది వచ్చేసి పళ్ళు పాటు అండి. పళ్ళు పాటు ఇలా వస్తుంది. బ్లౌజ్ పీస్ చూడండి అసలు ఎంత బాగుందో. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అండి, చాలా చాలా బాగుంది. సో నేనైతే హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేస్తున్నానండి. శారీ అయితే చాలా బాగుంది, మంచి కలర్ కాంబినేషన్ లో ఉందండి. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసు. సో నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక శారీ అండి. చూడండి శారీ చూస్తున్నారు కదా, అసలు ఎంత బాగుందంటే ఈ శారీ అయితే అప్పట్లో నేను చాలా స్టాక్ అయితే తెప్పించానండి, రీస్టాక్ చేస్తూనే ఉన్నాను. అంత మంచిగా తీసుకున్నారు శారీ. క్వాలిటీ అయితే అసలు ఎంత బాగుంది ఉంటుందో, చాలా స్మూత్గా సాఫ్ట్గా ఉంటుందండి. సో కింద వచ్చేసి మంచి జరీ బార్డర్ అనేది అయితే ఇచ్చారు. చాలా లైట్ వెయిట్ అండి, సాఫ్ట్ సిల్క్ శారీ. సో పైన వచ్చేసి మనకి ఇలా బార్డర్ అనేది అయితే ఇచ్చారు. సో ఇది ఒక శారీ అండి. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక శారీ అండి. ఇది వచ్చేసి మంచి పర్పుల్ కలర్ కి మనకి ఇలా బార్డర్ అనేది అయితే ఇచ్చారు. సో బార్డర్ చూడండి ఎంత బాగుందో. శారీ అంతా కూడా ఆల్ ఓవర్ మనకి జరీతోని చెక్స్ వస్తాయి. పైన బార్డర్ వచ్చేసి ఇలా ఇచ్చారు, కింద వచ్చేసి ఇలా ఉంటుందండి. సో దీనికి పళ్ళు పాటు బ్లౌజ్ పీస్ చూపిస్తాను. సో ఇలా ప్లెయిన్ ఎల్లో మనకి బ్లౌజ్ పీస్ వస్తుందండి. చెక్స్ వచ్చేసి ఇలా బార్డర్ వస్తుంది. పళ్ళు పాటు చూపిస్తాను మీకు. పళ్ళు పాటు వచ్చేసి ఇలా ఉంటుందండి. ఇలా ఎల్లో అండ్ ఇంకా ఈ డిజైన్ తోనైతే వస్తుంది మనకి పళ్ళు పట్టు అంతా కూడా. సో శారీ చూసారు కదా ఎంత బాగుందో, చాలా చాలా బాగుందండి. మీకు నచ్చితే వెంటనే పర్చేసుకోవచ్చు. మంచి కలర్ కాంబినేషన్, క్లాత్ అయితే అసలు ఎంత బాగుంటుందో. సో నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక శారీ అండి.
సో ఈ శారీ కూడా మనకి అప్పట్లో చాలా వచ్చాయండి. అసలు ఎంత స్టాక్ తెప్పించానో, ఇది ఒక్క పీసే మిగిలిపోయిందండి. సో ఇలా మంచి లావెండర్ కలర్ పైన మనకి ఇలా ప్రింట్ వస్తుంది. సో ఇలా మనకి వర్క్ తోని కంప్లీట్ జరీతోని వర్క్ వస్తుందండి. చూడండి ఇలా ఉంటుంది. స్లీవ్స్ కి మనకి ఇలా వర్క్ వస్తుంది. మిగతా బాడీ పార్ట్ అంతా కూడా బూటీస్ వస్తాయండి. సో దీనికి ఇలా మంచి బ్లౌజ్ పీస్ ఇచ్చారు. శారీ అంతా కూడా మనకి ఇలా వస్తుంది. ఇక్కడ కంప్లీట్ జరీతోని మనకి ఇలా కట్ వర్క్ డిజైన్ వచ్చిందండి. చాలా బాగుంది ఈ శారీ కూడా. సో నెక్స్ట్ వన్ వచ్చేసి ఇదండి. ఇది చూడండి అసలు ఎంత బాగుందో. మంచి లావెండర్ కలర్ కి ఎల్లో కలర్ బార్డర్ ఇచ్చారు. ఇలా వస్తుంది మనకి శారీ అంతా కూడా. సో పైన కింద బార్డర్ వచ్చేసి ఇలా ఉందండి. నెక్స్ట్ పళ్ళు పాటు బ్లౌజ్ పీస్ చూపిస్తాను మీకు. సో దీనికి పళ్ళు పాటు వచ్చేసి ఇలా ఉంటుందండి. బ్లౌజ్ పీస్ వచ్చేసి ఇలా ప్లెయిన్ వచ్చేసి అంటే చెక్స్ వస్తాయి. ఇలా బార్డర్ అనేది అయితే ఉంటుంది. సేమ్ కాంట్రాస్ట్ వస్తుందండి మనకి. సో ఈ శారీ కూడా చాలా బాగుందండి. మీకు నచ్చితే పర్చేసుకోవచ్చు. సో చూసారు కదా అండి, చాలా sarees అయితే సేల్లో ఉన్నాయి. సో మీకు నచ్చితే ఏదైనా శారీ పర్చేసుకోండి. టూ sarees మినిమం మీరు పర్చేసుకోవాలి. అలా అయితేనే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. లేదంటే షిప్పింగ్ ఛార్జ్ మీరు వన్ శారీ కావాలనుకుంటే షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా అయితే ఉంటుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్టయితే నా వీడియోస్ అన్ని కూడా మీకు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ ద్వారా వస్తాయి.